ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
ఎలా మొదలు పెట్టాలో తెలియక ఎలా మొదలు పెట్టా. అందరూ ఎట్లా ఉన్నారు? టూ మంత్స్ నుంచి మన ఛానల్లో ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు.
ఏ ఎందుకు?
ఏం చెప్పమంటారు, ఆండాలమ్మ అడ్డేసింది. ఫేరియోట్ స్టార్ గురించి తెలిసిన నిజాలు.
జై పీరియడ్ స్టార్.
ఇక చివరగా దెబ్బ దెబ్బ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుద్దా అని వెయిటింగ్.
దేన్ని చూడాలనుకుంటున్నారు?
నేను దెబ్బ దెబ్బ.
వీటన్నిటి గందరగోళంలో వీడియో చేసేందుకు టైమే లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అందుకే ఏం చేస్తే బాగుంటుందో మీరే చెప్పండి. ఎక్స్ప్లెనేషన్ అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఏ టైప్లో కంటెంట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? నేనైతే డైలీ న్యూస్ చెప్దాం అనుకుంటున్నాను. యానిమీ అలాగే మాంగాకి సంబంధించి డైలీ అప్డేట్స్ అనమాట. ఓవరాల్స్ ఏదైనా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి. టూ మంత్స్ గ్యాప్ రావడం వల్ల ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎక్స్ప్లెనేషన్ చేద్దామన్న మొబైల్లో కాబట్టి వీడియో ఎడిటింగ్కి వాయిస్ ఓవర్కి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అదైతే అవే పని అయితే కాదు, మేబీ ఫ్యూచర్లో ఏమైనా అయితే చూడాలి మరి. అందుకనే సింపుల్గా అలాగే స్వీట్గా ఏమైనా అయిపోయేలా ఉంటే చెప్పండి, ట్రై చేస్తా. ఇక ఈ రెండు నెలల్లో గ్యాప్ ఎందుకు వచ్చిందంటే, ఇలా మానిటైజేషన్ అయ్యిందో లేదో వీక్ గ్యాప్లో రెండు స్ట్రైక్లు అడిపోయాయి. మూడో స్ట్రైక్ పడితే ఇంకా ఛానల్ క్లోజ్. అందుకనే ఇన్నాళ్ళు ఆపేసా. ప్రజెంట్ ఇప్పుడు ఒక స్ట్రైక్ పోయింది, ఇంకొన్ని రోజుల్లో ఇంకో స్ట్రైక్ కూడా పోతుంది. ఈ మధ్యలో మనం ఏ దోల పనులు చేయకపోతే మనకు అదే చాలు. సో మీకేమైనా థాట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక మీరిచ్చే ఐడియాస్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. ఏదో చెప్పడం మర్చిపోయానే.
ఏం చేస్తుంటావు?
నేను జాబ్ చేస్తా.
జాబ్, రైట్. ఇప్పుడు ఏంటి మరి టాలీవుడ్ లో పుష్ప, దేవర, గేమ్ చేంజర్ మూడు దెబ్బ దెబ్బ సినిమాలు ఉన్నాయి.
ఆ, నేను దెబ్బ దెబ్బ.
మీరు దేన్ని చూడాలనుకుంటున్నారు?